వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఒక ధర్మ సందేహం అండి. శివపార్వతులు ఇద్దరూ వేరు వేరు కదండి, కానీ మనం ఏమంటాం, అర్ధనారీశ్వరుడు అని కొలుస్తాం. అంటే ఆయన సగం, ఆవిడ సగం, అమ్మ సగం, అయ్య సగం కదా. ఏ సందర్భంలో ఈ అంటే ఈ రెండు సగాల్ని కలిపి ఒక శరీరంగా ఏ సమయంలో ఏ సందర్భంలో ఏకమయ్యారు రమగారు?
అర్ధనారీశ్వర తత్వం ఎప్పుడూ ఉన్నదే. వాళ్ళిద్దరూ సగం సగంగానే ఉంటారు, రెండు రూపాల్లో మనకు కనపడతారు. కానీ స్త్రీ పురుష తత్వాలు వేరు కాదు. ఒక స్త్రీలో పురుష పురుషతత్వం ఉంటుంది, పురుషుడిలో స్త్రీతత్వం ఉంటుంది. ఇది ఎప్పుడూ విడదీయలేం. ఒక అబ్బాయి వాడిలో కొంత స్త్రీత్వము కొంత పుంసత్వము ఉంటాయి. ఒక అమ్మాయి, ఆ అమ్మాయిలో కూడా కొంత పురుషత్వము కొంత స్త్రీత్వము ఉంటుంది. సృష్టి ఇలాంటిది, ఎవరైనా ఇంతే. మనకి కుడి ఎడమ భాగాల్లో ఒకవైపుది బలంగా ఒకవైపుది కొంత బలహీనంగా ఉంటుంది సహజంగా.
ఉంటుంది. అవును.
స్త్రీ పురుషులు కూడా అంతే. దీనికి ప్రఖ్యాతమైన పురాణ గాథలు రెండు చెప్తారు. ఇది మొట్టమొదట బ్రహ్మదేవుడు త్రిమూర్తులు ముగ్గురు అమ్మవారిలోంచి ఉద్భవించాక బ్రహ్మదేవుడిని సృష్టి చేయమని చెప్పారు. ఆయన ప్రపంచాన్నంతా సృజించేశాడు, బోళ్ళంతా అన్ని పురుష జీవ జీవాలే, చెట్లు చేమలు చాలా జీవ జీవితాన్ని సృష్టించాడు. సృష్టి చేశాక ఆయన డిస్సాటిస్ఫాక్షన్, ఆయనకి ఏదో సరిగ్గా చేయలేదనిపిస్తోంది. ఆయనకి ఈ మనం సృష్టి చేసామా, ఇది వృద్ధి అవటం ఎట్లా, ఎలా ఇది వృద్ధి అవుతుంది, మనం చేసిన బొమ్మలే ఉంటాయా, ప్రతిసారి నేనే చెయ్యాలా, దానంతట అది వృద్ధి కావాలి, ఎలా అవుతుంది వృద్ధి? ఆయనకి చాలా దుఃఖం వచ్చిందట. నా నేను బాగా చేయలేకపోయాను, దానంతట అది వృద్ధి పొందగలిగే జీవాన్ని నేను సృష్టించలేకపోయానని చాలా దుఃఖించాడు. అయితే ఆయనకి సదాశివుడు ప్రత్యక్షమయ్యాడు. ఈ సదాశివుడు ఎవరు? అమ్మవారితో కలిసి నిత్యము కలిసి ఉండేవాడు. మనం చూసే పరమేశ్వరుడు వేరు, సదాశివుడు వేరు. అయితే ఈ కనపడేసరికల్లా అది ఉమాదేవితో కలిసి ఒకే రూపంలో ఒకవైపు స్త్రీ రూపము ఒకవైపు పురుష రూపంతో ప్రత్యక్షమయ్యాడు. ఎడంవైపు స్త్రీ, కుడివైపు పురుషుడు, సమున్నతాకారుడు. ఒకవైపు జటాజూటం లాంటిది తల కనపడుతోంది, రెండో వైపు చక్కగా అలంకరింపబడిన ధమ్మిల్లం కనిపిస్తోంది. ఓవైపు మొహం బరకగా విశాలంగా పెద్ద ఎత్తైన గండస్థలం, ఇంకోవైపు నాజూకు కపోలాలు, ఒకవైపు సమున్నత వక్షం, ఒకవైపు ఒకవైపు చక్కటి వక్షోజాలు, అట్లాంటి స్వరూపంలో కనపడింది. కనపడేసరికల్లా ఆ రూపాన్ని చూసి ఆయన ఆశ్చర్యపోయాడు.
ఆశ్చర్యపోయి ఏమిటి ఈ స్వరూపం ఏమిటో ఆయనకి తెలియలే.
అర్థం కాల.
అట్లా అద్భుతానికి లోనయ్యి ఆ చూస్తూ ఉంటే స్వా ఇందులో నుంచి ఉమాదేవి బయలుపడి బయటకు వచ్చి నుంచుందట అమ్మవారు. నుంచునేసరికల్లా ఆయన ఈ మహాద్భుత స్వరూపం ఏమిటి అని అడిగేసరికల్లా అప్పుడు పరమేశ్వరుడు ఏం చెప్పాడంటే ఉమా ఉమాదేవికి, ఉమా నీ నుంచి ఒక స్వరూపాన్ని సృజించు, బ్రహ్మకి సృష్టిలో సహాయం చేయాలి నువ్వు అంటే ఆమె కనుబొమ్మల మధ్యలో నుంచి ఒక కాంతి పుంజం బయటకు వచ్చిందట. ఆ పుంజం ఒక స్త్రీ రూపాన్ని దాల్చింది. దక్ష ప్రజాపతి కుమార్తెగా ఆమె జన్మించింది. ఆ కనపడిన స్త్రీ రూపం సతీదేవిగా. ఆమె వల్ల ప్రపంచంలో ఉన్న స్త్రీ జాతి ఉద్భవించింది. మొట్టమొదటి స్త్రీగా జన్మించినది సతీదేవి. ఆవిడ పార్వతీదేవి నుంచి జన్మించింది. ఆ తర్వాత నుంచి స్త్రీ జాతి మొదలైంది, స్త్రీతత్వం మొదలైంది. స్త్రీతత్వమే పునరుత్పత్తి, మాతృత్వమే స్త్రీతత్వం. ఇంకా రెండోది లేదు. తల్లి కాకపోతే స్త్రీ పనికిరాదనే భావన మనకి తరతరాలుగా ఎందుకు స్థిరపడిందంటే ప్రతి ఆడజీవి ఇంకొక జీవిని పుట్టిస్తుంది. అది అత్యంత సహజమైనది, దాన్ని జీన్లో ఉంటుందన్నమాట. అది నువ్వు చూడు, ఒక ఏడెనిమిదేళ్ల ఆడపిల్లలు కూడా ఓ చంటి పిల్లని చూసేసరికల్లా వాళ్ళ లాలించే విధానం ఒకటి తేడా ఉంటుంది.
అవును.
పదిహేనేళ్ల మగపిల్లాడు ఓ ఇరవై ఏళ్ల వాడు తండ్రి అయినా వాడికి తండ్రి ఫీలింగ్స్ రావు. పద్నాలుగేళ్ల పిల్ల తండ్రి అయినా చంటి బిడ్డని దక్కుని చేర్చుకుంటుంది.
పిల్ల.
దాని ఆ పిల్లకి తెలిసిపోతుంది అది ఆ స్త్రీత్వంలో ఉన్నదే మాతృత్వపు ఇది. దానికోసమే స్త్రీ జాతిని సృష్టించారు. తొలుత ఇట్లా ఉమాదేవి సహితంగా సదాశివుడు తీసుకున్న రూపం అర్ధనారీశ్వర స్వరూపం. స్త్రీ పురుషులు ఇద్దరూ సమానమే. అప్పటి నుంచే ఏదైనా నిర్ణయం తీసుకున్నా, ఏదైనా ఆలోచన చేసినా, ఒక సంసారం అని ఒక సంతానమని ఏదైనా సరే స్త్రీ పురుషులు సమానంగా వ్యవహరించాలనే భావం దేవతలే మనకు తెలియజేశారు. మనం స్త్రీ కొంచెం సమానమని, అంత కాదని, స్త్రీని అణగదొక్కి ఉంచాలని, అవకాశం ఇస్తే ఆమె పెచ్చు పెరిగిపోతుందని, ఆదిశక్తిలాగా మీద పడుతుందని ఇలాంటి భావాల్లోకి వెళ్ళిపోతారు. వెళ్ళి ఈ తెలివి కలిగిన జాతి అయినటువంటి స్త్రీని అణిచి ఉంచటానికి అలవాటు పడ్డారు. ఈ తత్వాన్ని మనకి భగవంతుడే తెలియజేశాడు. అయితే ఈ అర్ధనారీశ్వర తత్వానికి ఇంకొక కథ కూడా చెప్తారు, ఇది కూడా ప్రఖ్యాతమైంది. పరమేశ్వరుని దగ్గర ఉన్న కింకొరలలో ఒకడు భృంగి. నంది, శృంగి, భృంగి పేర్లు వింటుంటాడు.
అవును.
భృంగి మహాశివ భక్తుడు. అయితే నిత్యం తను పొద్దుటిపూట అంటే ఉదయకాలంలో స్వామికి ప్రదక్షిణ చేయాలని కోరుకునేవాడు. కోరుకుంటే అమ్మవారిని పక్కకు తప్పుకోమనేవాడు. అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికీ ప్రదక్షిణ చేసేవాడు కాదు.
ఆహా!
నువ్వు తప్పుకో, నేను ఆయనకే ప్రదక్షిణ చేస్తా, శివుడే నా పరమదైవం. అమ్మ శివుడిలో భాగం అనేది అతనికి ఒప్పుకునేవాడు కాదు.
వాళ్ళిద్దరికీ అభేదం. అప్పటికి అర్ధనారీశ్వర తత్వం కనపడలేదు, వీళ్ళకి తెలీదు. బ్రహ్మదేవుడు చూశాడు, భృంగి శృంగి చూడలేరు ఆ స్వరూపాన్ని, వాళ్ళిద్దరూ ఒకటే అని అర్థం కాక, అమ్మ నువ్వు తప్పుకుంటే నేను స్వామికి ప్రదక్షిణ చేస్తాను అనేసరికల్లా ఆవిడేం చేస్తుందట, ఆయన పరమేశ్వరుడు వీడు ఏం చేస్తాడో చూద్దామని పార్వతీదేవిని దగ్గరికి లాక్కుని ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. కూర్చోబెట్టుకుంటే అతను తటపటాయిస్తున్నాడు ఏం చెయ్యాలి అని. ఇంకా ఆయన ఇట్లా గట్టిగా దగ్గరికి లాక్కుని ఆమెను తనలో కలిపేసుకున్నాడు. కలిపేసుకుంటే ఎడమ భాగం మొత్తం పార్వతిగాను కుడి భాగం శివుడుగాను అయిపోయారు. అయితే ఈ భృంగి చిన్న కందిరీగగా భృంగి భృంగంగా మారాడు. భృంగం అంటే అదే మన ఏమనాలి దాన్ని, తుమ్మెద,
తుమ్మిద కందిరీగ రమ్మగారు
తుమ్మెద తుమ్మెదే తుమ్మెదగా మారి స్వామివారి కుడికాలు చుట్టుతానే ప్రదక్షిణ చేస్తున్నాడు. కుడికాలే స్వామి, ఎడంకాలు అమ్మవారు.
అమ్మవారి కథ అని
కుడికాలు చుట్టుతా ప్రదక్షిణ చేస్తుంటే అప్పుడు ఆయన చెప్పాడట, ఈ ఒక కాలుకు నువ్వు ఏం చేసినా నీకు ముక్తి రాదు, విముక్తి కలగదు, నా స్వరూపం ఇది అని అప్పుడు చూపించాడనమాట. తన మొత్తం రూపంలో అమ్మ కలిసిపోయి ఉన్న స్వరూపాన్ని చూపించాడు. మొత్తం ప్రపంచం అంతా తెలుసుకుంది, పరమేశ్వరుడు పార్వతి ఒకళ్ళ ఒకరి నుంచి ఒకళ్ళు వేరు కాదు. ఏ భార్యాభర్త కూడా ఒకళ్ళ నుంచి ఒకళ్ళు వేరుగా ఉండకూడదు, అట్లా కలిసి ఉండాలి. అప్పుడే వాళ్ళు ప్రపంచాన్ని పాలించగలరు, లాలించగలరు, పోషించగలరు. నీ సంతానాన్ని నువ్వు చూడాలంటే మీ ఇద్దరు చెరో అభిప్రాయంతో ఉండి నావి నావేనని పెగుల్చుకుని ఎవరి ముక్కలు వాళ్ళు సెపరేట్ చేసుకోకుండా ఆ రెండు ముక్కలని కలిపి ఒక స్వరూపంగా చేసుకోవాలి. ఆయనకి ఎక్కువైంది నీకు దగ్గర తగ్గించుకో, నీ దగ్గర ఎక్కువైంది ఆయన తగ్గించుకుంటాడు. ఈ భావాన్ని ప్రపంచానికి తెలియజేయటమే అర్ధనారీశ్వర తత్వం యొక్క ఉపయోగం, దాని ప్రయోజనం అది. ఎప్పుడూ స్త్రీ శక్తి కానీ శివుడు కానీ సెపరేట్ కాదు, వేరు కాదు.
వేరు కాదు,
శివశక్తుల సమన్వయమే ఈ ప్రపంచం,
కలయికవే అంతే.
అన్ని విషయాల్లోనూ అంతే. అందుకని మనకేం చెప్తారంటే పెద్దవాళ్ళు, అర్ధనారీశ్వర తత్వ స్తోత్రం ఒకటి ఉంది, అర్ధనారీశ్వర అష్టకం. ఎంత బాగుంటుందో అసలు, ఒక్కొక్క శ్లోకం పరమాద్భుతంగా ఉంటుంది. అమ్మ ఆయనేమో అలా తెల్లగా ఉంటాడు, ఈవిడ పచ్చగా ఉంటుంది. అయినా కూడా వాళ్ళిద్దరికీ నమస్కరిస్తాం మనం, ఆయన అట్లా. కానీ వీళ్ళిద్దరు కలిసి ఉంటారు. చాంపేయ గౌరార్థ శరీరకాయే కర్పూర గౌరార్థ శరీరకాయ ధమ్మిల్లకాయై చ జటాధరాయ నమ శివాయై చ నమ శివాయ అని. ఆవిడ ఆయన శివుడు, ఆవిడ శివాని. రుద్రుడైతే రుద్రాని, భవుడైతే భవాని, ఇంతే.
భవానీ.
అసలు ఎంత అద్భుతంగా ఉంటాయో ఆ స్తోత్రం కనుక రెగ్యులర్గా చదువుకుంటే, నిత్యపారాయణ ప్రాక్టీస్ చేస్తే సంసారంలో గొడవలే రావు. కంపాటబిలిటీ లేదనే మాట వస్తుంటుంది మనకి.
అవును,
అసలు కంపాటబిలిటీ లేకపోవడం అనేదే ఉండదు. నువ్వు కలిసి ఉండాలనుకోవాలి, బుద్ధి దాన్ని సరి చేసుకోవాలి.
మనసుకి
దాన్ని సరి చేసుకోవాలంటే రెండు వేరువేరు తత్వాలకి ప్రతీకలైన శివశక్తులు రెండు ఎలా కలిసి ఉన్నారు వాళ్ళిద్దరూ అని ఆ స్తోత్రానికి అర్థం కనుక మనం అర్థం చేసుకున్నామా ఆటోమేటిక్గా అర్థమవుతుంది మనకి ప్రపంచంలో సర్దుకోవటం ఎట్లా అని. అదే అర్ధనారీశ్వర తత్వం.
నమస్తే రమ్మగారు.
నమస్తే జయ.